అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంచలనం. DA బకాయిల విడుదల కోసం హైకోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో DA బకాయిలతో పాటుగా కొత్త PRC as soon as possible రావాలి, 30%తో మధ్యంతర ప్రకటించాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోనికి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. ఆంధ్రప్రదేశ్ CPS employees association DA బకాయిల విడుదల కోసం హైకోర్టును ఆశ్రయించిన ఆంధ్రప్రదేశ్ CPS employees association. So అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాజ్యాంగబద్ధంగా న్యాయబద్ధంగా దక్కవలసిన DA బకాయిలకు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని లక్షలాది మంది ఉద్యోగ ఉపాధ్యాయుల తరపున ఆంధ్రప్రదేశ్ CPS employees association హైకోర్టులో WP number 320902025 ద్వారా 14/8/2025న రాష్ట్ర ప్రభుత్వంపై కేసును ఫైల్ చేయడం జరిగిందండి. అయితే సిపిఎస్ రద్దు కోసం రాష్ట్ర వ్యాప్తంగా పోరాడి ఆ పోరాట ఫలితంగా మరణించిన సిపిఎస్ ఉద్యోగుల కుటుంబాలకు ఫ్యామిలీ పెన్షను, డెత్ గ్రాట్యుటీ సాధించి పెట్టిన ఏకైక అసోసియేషన్గా చరిత్రలో నిలిచిన ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున రాష్ట్ర ఉద్యోగోపాధ్యాయుల హక్కులు విలువల కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటామని, ఉద్యోగోపాధ్యాయులకు ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ అసోసియేషన్ ఎల్లప్పుడూ అండగా ఉంటామని తెలియజేస్తున్నామని చెప్పేసి ఒక బులెటిన్ అయితే విడుదల చేయడం జరిగిందండి. సో కాబట్టి DA బకాయిలకి సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి అప్డేట్స్ ఇవ్వడం లేదు. DA బకాయిలు చాలా పెండింగ్లో ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున DA బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో దీనికి సంబంధించి త్వరలోనే కేసు హీరింగ్ అయితే రాబోతుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.